ఈ వీడియోలో మనం డేటాబేసెస్ గురించి తెలుసుకుందాం. తర్వాత మనం mysql గురించి తెలుసుకుందాం. సో ఇక్కడ ఫస్ట్ డేటాబేస్ అంటే ఇక్కడ డెఫినేషన్ చూద్దాం. A database is an organized collection of structured information and data typically stored electronically in a computer system. So దీని మీనింగ్ అంటే ఏంటి లేదు, ఇక్కడ ఏదైనా డేటాని మనం ఎలక్ట్రానిక్ డివైస్లో స్టోర్ చేస్తే దాన్ని డేటాబేస్ అంటారు. అది ఏదైనా కావచ్చు, మనం ఒక సిస్టంలో డేటాని స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే ఒక హార్డ్ డ్రైవ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదా ఒక సర్వర్లో స్టోర్ చేసుకోవచ్చు. What ever, ఎక్కడైనా డేటాని స్టోర్ చేస్తే ఆ డేటాని మనం స్టోర్ చేస్తున్నాం కదా, ఆ ప్లేస్ మనం డేటాబేస్ అంటాం, అంతకుమించి ఏం లేదు. సో ఇక్కడ డేటాబేసెస్ ఓకే, ఇక్కడ వచ్చేసరికి డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని. సో దాని డెఫినేషన్ ఏంటంటే database management system is a software system that allows users to create, define, manipulate and manage databases. So దీని మీనింగ్ ఏంటి, మనకి డేటాను స్టోర్ చేసుకోవడానికి డేటాబేస్ యూస్ చేస్తామని చెప్పాం. సో ఈ డేటాబేస్లో ఉన్న డేటాని యూస్ చేసుకోవాలన్నా, లేకపోతే డిలీట్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా ఫర్దర్గా చేంజెస్ చేయాలన్నా మనకు ఒక సాఫ్ట్వేర్ అనేది కావాలా. సో ఆ సాఫ్ట్వేర్ని ఈ డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ మనకు ప్రొవైడ్ చేస్తుంది. ఇదే ఈ డెఫినేషన్ కూడా. సో ఈ పర్టికులర్ డేటాబేస్ మేనేజ్ మేనేజ్మెంట్ సిస్టంలో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి రిలేషనల్ డేటాబేసెస్ అని, నో సీక్వల్ డేటాబేసెస్ అని ఉంటాయి. సో రిలేషనల్ డేటాబేసెస్ అంటే వీటిలో డేటా అనేది టేబులర్ ఫార్మాట్లో స్టోర్ చేస్తాం. సో టేబులర్ ఫార్మాట్లో స్టోర్ చేసిన స్టోర్ చేసిన డేటా ఎలా ఉంటుందంటే మనకి రోస్ కాలమ్స్ వైజ్గా ఉంటుంది. ఓకేనా? లైక్ ఎక్సెల్, మీరు ఇక్కడ చూడొచ్చు, data in tables like Excel అని. సో మనకి ఎక్సెల్లో రోస్ కాలమ్స్ ఉంటాయి. సో రోస్లో మనం ఏమైనా డేటాను ఫిల్ చేస్తాం, కాలమ్స్లో మనకి పర్టికులర్ ఫీల్డ్ నేమ్స్ ఉంటాయి, సీరియల్ నెంబర్ అని, లేకపోతే మొబైల్ నెంబర్ అని, లేకపోతే name, address, some calculation marks, ఇలాంటివన్నీ స్టోర్ చేస్తాం కదా, వాటిని మనము కాలమ్స్ అంటాం. రోస్ అనేది మనం ఫిల్ చేస్తున్న డేటా. సో ఇక్కడ రిలేషనల్ డేటాబేసెస్ లేకి వచ్చేసరికి ఏమేమి ఉంటాయంటే mysql, పోస్ట్ గ్రెస్ ఎస్క్యూఎల్ అనమాట. సో ఈ రెండు డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ అనమాట. ఇది మనకి కంప్లీట్గా డేటాబేస్తో ఇంటరాక్ట్ అయ్యే కంప్లీట్ స్ట్రక్చర్ని మనకి ఇస్తాయి అనమాట, సాఫ్ట్వేర్ని ప్రొవైడ్ చేస్తాయి. సో ఇక్కడ నో సీక్వల్ డేటాబేసెస్ అని ఉన్నాయి. సో రిలేషనల్ డేటాబేస్ అంటే మనకు తెలుసు, డేటా ఇన్ టేబుల్స్లో క్రియేట్ చేస్తా అంటే వాటిని రిలేషనల్ డేటాబేస్ అంటారు. ఇలా నో సీక్వల్ డేటాబేసెస్ అంటే data in documents or key value pairs అంటారు. సో ఇక్కడ డాక్యుమెంట్స్ లేదా కీ వాల్యూ పేర్స్ అంటే ఏం లేదు, మనం ప్రోగ్రామింగ్ కాన్సెప్ట్స్లో యూస్ చేసేటట్టుగా అనమాట. అంటే ఇక్కడ డాక్యుమెంట్స్ అంటే జస్ట్ ఒక ఫైల్లో మనం డేటాని స్టోర్ చేయగలిగే ప్రొసీజర్స్ ఉంటాయి కదా, అలాంటి డేటాబేసెస్ని మనం నో సీక్వెల్ డేటాబేసెస్ అంటాం. సో అందులో మనకి నో సీక్వెల్ డేటాబేసెస్లో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు అనమాట. ఇక్కడ టేబుల్ రిలేషనల్ డేటాబేసెస్లో అయితే మనకి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, కానీ నో సీక్వెల్ డేటాబేసెస్లో అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. సో మనం డేటాని ఎలాగైనా క్రియేట్ చేయొచ్చు. అందులో నో సీక్వెల్ డేటాబేసెస్లో ఎగ్జాంపుల్స్ ఏంటంటే మంగోడిబి, ఫైర్ బేస్ అనమాట. మంగోడిబినే కాదు, రెడీస్, ఇలా డిఫరెంట్ డేటాబేసెస్ ఉన్నాయి. నో సీక్వెల్లో కూడా చాలా డేటాబేస్ ఉన్నాయి, రిలేషనల్ డేటాబేసెస్లో కూడా చాలా ఉన్నాయి. ఇందులో MySQL, పోస్ట్ గ్రెస్ ఫేమస్ అనమాట. ఓకేనా? ఇవి కాక ఇవి డేటాబేస్ మేనేజ్మెంట్ సిస్టమ్. సో ఇక్కడ మీరు గమనిస్తున్నారు లేదో, రిలేషనల్ డేటాబేసెస్లో నేను ఎస్క్యూఎల్ అన్నాం. సో ఎస్క్యూఎల్ అంటే structured query language. So relational డేటాబేసెస్లో మనం డేటాని యాక్సెస్ చేసుకోవడానికి ఒక ప్రోగ్రామింగ్ అనే లాంగ్వేజ్ అనేది కావాలి. అది మనకి ఇక్కడ ఎస్క్యూఎల్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఎస్క్యూఎల్ అంటే ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ లాగా. సో మనం ఏదైనా డేటాబేస్లో ఉన్న డేటాని స్టోర్ చేసుకున్న యూజ్ చేసుకోవాలా, లేదా మనం డేటాని ఏదైనా సేవ్ చేయాలా, లేదా టేబుల్స్ క్రియేట్ చేయాలా, ఏంటివన్నా చేంజెస్ చేయాలి అనుకుంటే మనకి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అనేది కావాలా, అది డేటాబేస్తో ఇంటరాక్ట్ అవ్వడానికి. అది ఈ ఎస్క్యూఎల్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తుంది. ఎస్క్యూఎల్ అంటే స్ట్రక్చర్డ్ క్వైరీ లాంగ్వేజ్ అనమాట, ఫుల్ ఫామ్. సో ఇక్కడ ఆర్డిబిఎస్ అంటే చెప్పాము, డేటా టేబుల్స్ లో స్టోర్ అవుతుంది అని, లైక్ స్ప్రెడ్ షీట్ అని. సో ఇక్కడ రోస్ కాలమ్స్ అని ఉన్నాయి, మనకి అది కూడా తెలుసు. రోస్ అంటే మనకి హారిజంటల్లో ఉండే, అంటే డేటాను ఫిల్ చేసేదాన్ని రోస్ అంటారు. ఇక్కడ కాలమ్స్ అంటే డేటా టైప్స్ అని ఇచ్చారు. మనం నేను చెప్పాను కదా ఇందాక, సీరియల్ నెంబర్ కానీ, నేమ్ కానీ, లేకపోతే ఈమెయిల్ కానీ, మార్క్స్ కానీ, ఇవన్నీ ఏమంటారు అంటే కాలమ్స్. సో ఇవి కాలమ్స్ రూపంలో మనం డేటాని స్టోర్ చేసుకోవడానికి కాలమ్స్ ఇస్తాం అనమాట. ఇక్కడ ప్రైమరీ కీ అని ఉంది. సో ఈ ప్రైమరీ కీ అనేది కన్స్ట్రైంట్. సో నేను ఇది తర్వాత చెప్తాను. ఇక్కడ ఎస్క్యూఎల్ చూడండి, స్ట్రక్చర్డ్ క్వైరీ లాంగ్వేజ్. ఎస్క్యూఎల్ అంటే structured query language. Only S Q L మనం డిబిఎంఎస్ అంటే ఆర్డిబిఎంఎస్ లో మాత్రమే వాడతాము. ఆర్డిబిఎంఎస్ అంటే relational database management system. So R D B M S లో మాత్రమే ఎస్క్యూఎల్ అనేది యూజ్ చేస్తాం. ఓకేనా? ఓన్లీ టేబుల్స్ క్రియేట్ చేసే డేటాబేసెస్ లో మాత్రమే ఎస్క్యూఎల్ అనేది యూజ్ చేయగలుగుతాం. ఇక్కడ ఎగ్జాంపుల్ రాశాను చూడండి, ఇది మనం ఎస్క్యూఎల్ ఎలా రాస్తాం అనేది సింపుల్ ఎగ్జాంపుల్ రాశాను. ఇక్కడ మనకి అందరు యూజర్స్, మన సిస్టంలో ఉన్న యూజర్స్ అందరినీ చూడాలి అనుకుంటే మనం ఇక్కడ సెలెక్ట్ స్టార్ ఫ్రమ్ యూజర్స్ అని ఇస్తున్నాం. ఇది ఎస్క్యూఎల్ కమాండ్, మీకు అర్థం కాకపోయినా ప్రాబ్లం లేదు. నేను ఎస్క్యూఎల్ మైఎస్క్యూఎల్ చెప్పేటప్పుడు మీకు ఆ కమాండ్స్ అన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఇది జస్ట్ ఎలా ఉంటాయి కమాండ్స్ అని చూపించడానికి ఇట్లా సింపుల్ గా కమాండ్స్ ఉంటాయి. MySQL ఏం టఫ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ ఏం కాదు, చాలా సింపుల్ అన్నమాట. ఓకేనా? ఈ డేటాబేస్ మేనేజ్మెంట్, డేటాబేస్ అంటేనే సింపుల్ గానే ఉంటుంది. డేటా వచ్చేదాన్ని బట్టి మనకి అది కాంప్లెక్స్ గా అవుతుంది. సో నేర్చుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ కొంచెం ఫోకస్ పెడితే చాలు, ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పాను రోస్ కాలమ్స్ లో స్టోర్ చేసుకుంటుందని. సో ఇక్కడ ఒక టేబుల్ క్రియేట్ చేశాను చూడండి. ఈ టేబుల్లో మనకి ఎంప్లాయీ నెంబరు, నేము, శాలరీ, కామ్, ఇక్కడ జాయినింగ్ డేట్ ఇవన్నీ ఉన్నాయి కదా. వీటన్నిటిని మనం ఏమని పిలుస్తామంటే కాలమ్స్ అంటాం. ఇక్కడ చూడండి కాలమ్స్ అని రాశాను. సో ఇక్కడ రోస్ అంటే ఏంటంటే మనం ఫిల్ చేస్తున్నాం కదా data, one zero one, Scott two hundred, ఈ స్కాట్ అనేది నేము, వన్ జీరో వన్ అనేది ఐడి, ఇలా శాలరీ అనేది టూ థౌజండ్ టెన్, ఇక్కడ డేట్ ఆఫ్ జాయినింగ్ ఎప్పుడు జాయిన్ అయ్యాడని. సో ఈ డేటా అనేది ఏంటంటే మనకి రోస్ అన్నమాట. మనం ఏదన్నా ఒక డేటాని ఎంటర్ చేస్తున్నామంటే ఒక రోని ఎంటర్ చేస్తున్నట్టు ఇక్కడ చూపిస్తుంది చూడండి రోస్ అని. సో మనకి ఇక్కడ ఫోర్ రోస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కాలమ్స్ ఎన్ని ఉన్నాయంటే one two three four five. మనకి ఇక్కడ employee name, name, salary, com, joining date ఇవన్నీ ఏమంటారు అంటే కాలమ్స్ అంటారు. సో మనకి ఇక్కడ ఫైవ్ కాలమ్స్ ఉన్నాయి, ఫోర్ రోస్ ఉన్నాయి. ఇలా మనం డిఫైన్ చేసుకోవచ్చు. ఇది టేబుల్ అంటే ఇలా ఉంటుంది టేబుల్ స్ట్రక్చర్. మనం MySQL ఇలానే క్రియేట్ చేస్తాం టేబుల్స్ అన్ని. సో ఈ పర్టికులర్ వీడియో అయిపోయిన తర్వాత ఈ ఈ వీడియోలో నేను mysql ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. సో మనం mysql ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో చూద్దాం. సో నేను ఇక్కడ mysql install చేయాలనుకుంటే ఫస్ట్ మనం mysql download అని మీద సెర్చ్ చేయండి. సో నాకు ఇక్కడ mysql downloads అని చూపిస్తుంది. సో ఈ ఫస్ట్ వెబ్సైట్ని మనం ఇన్స్టాల్ చేస్తాం, ఓపెన్ చేద్దాం. So click. So నాకు ఇక్కడ ఇలా కనబడుతుంది అనమాట. సో మనం ఏం చేస్తామంటే ఇక్కడ mysql community downloads అని కనబడుతుంది కదా, ఇది క్లిక్ చేయండి. సో మాకు ఇక్కడ కమ్యూనిటీ సర్వర్ అని కనబడుతుంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. లేదా మీకు mysql installer విండోస్లో అయితే మనం విండోస్కి mysql installer for Windows అని ఇస్తాం. సో దీన్ని క్లిక్ చేసుకుంటాం. సో మనకి ఇక్కడ mysql installer కనపడుతుంది కదా, ఇది మనకి టూ వర్షన్స్ చూపిస్తుంది. సో వీటిలో మనకి ఏదైతే ఫైల్ సైజ్ ఎక్కువ ఉందో దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ జస్ట్ డౌన్లోడ్ బటన్ మీద ప్రెస్ చేయండి. మనకి ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో మనకి no thanks just start my download అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో మనకి ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. సో ఇక్కడ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మనకి ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఇలా డౌన్లోడ్ చేసుకుంటాం. సో మీరు డౌన్లోడ్ చేసుకున్నాక ఇక్కడ డౌన్లోడ్ ఇక్కడ డౌన్లోడ్ మీద డబల్ క్లిక్ ఇవ్వండి. అప్పుడు మనకి మీకు ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. సో నేను ఇలా చూపించట్లేదు ఎందుకంటే నా సిస్టమ్ ఉబుంటు అనమాట. సో ఉబుంటు సిస్టంలో మీరు విండోస్లో ఇన్స్టాల్ చేసినట్టు ఉండదు కాబట్టి నేను ఇన్స్టాలేషన్ అనేది చేసి చూపించలేను. సో కానీ నేను ఎలా మీరు ఇన్స్టాలేషన్ స్టెప్స్ వస్తాయి, వాటిని ఎలా మీరు యూస్ చేసి రన్ చేయాలో నేను చూపిస్తాను అనమాట. సో ఇక్కడ సో ఇక్కడ మనకి ఈ ఫీనిక్స్ స్నాప్ అనే కనబడుతుంది కదా వెబ్సైట్. ఈ వెబ్సైట్లో మనకు కంప్లీట్గా ఇస్తారన్నమాట ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలని. సో మనం ఏం చేయాలంటే మీ దగ్గర ఏదైనా ఉండొచ్చు, విండోస్ టెన్ ఉండొచ్చు, లెవెన్ ఉండొచ్చు, నో ప్రాబ్లం. ఏ దానికైనా ఇన్స్టాలేషన్ స్టెప్స్ అయితే ఒకటే ఉంటాయి. ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకుంటాం ప్యాకేజ్, అందరికీ తెలుసు, డౌన్లోడ్ చేసుకుంటాం. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాని మీద మీరు డౌన్లోడ్ చేసుకున్న ఫైల్ మీద డబుల్ క్లిక్ ఇస్తే మనకి ఇలా ఒక ఇన్స్టాలర్ అనేది ఓపెన్ అవుతుంది, విజార్డ్ అని. సో దీని మీద మనం నెక్స్ట్ క్లిక్ చేస్తాం. సో నెక్స్ట్ నెక్స్ట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ అగైన్ నెక్స్ట్ అడుగుతుంది, నెక్స్ట్ క్లిక్ చేయండి. అక్కడ యాక్సెప్ట్ టర్మ్స్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. తర్వాత మనకి ఏం చూపిస్తుంది, టైపికల్, కస్టమ్, కంప్లీట్ అని వస్తుంది. మనం ఇంకా బేసిక్స్లో ఉన్నాం కాబట్టి టైపికల్ యూస్ చేస్తాం. సో టైపికల్ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో తర్వాత మనకి ఇలా ready to install MySQL server అని వస్తుంది. సో ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత ఫినిష్ మీద క్లిక్ చేయండి. లాస్ట్లో ఇక్కడ రన్ mysql కన్ఫిగరేటర్ అనేది ఉంది కదా, దీని మీద టిక్ చేసిన తర్వాత ఫినిష్ చేయండి. లేదంటే మనకి ఎర్రర్ వస్తుంది, అంటే మనకి సెటప్ అనేది కొన్నిసార్లు చూపించదు. సో మనం కంపల్సరీగా my run MySQL కన్ఫిగరేషన్ని టిక్ చేసిన తర్వాత ఫినిష్ చేయండి. సో తర్వాత మనకి ఇలా ఒక ప్యానల్ ఓపెన్ అవుతుంది, ఒక విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో మనం నెక్స్ట్ ప్రెస్ చేస్తానే మనకి డేటా డైరెక్టరీ ఎక్కడ మీరు mysql create చేసిన డేటా అనేది ఎక్కడ స్టోర్ అవ్వాలా అనేది మనం ఇక్కడ ఇస్తాం అనమాట. సో ఇక్కడ డేటా డైరెక్టరీ తర్వాత నెక్స్ట్ ప్రెస్ చేయండి. సో ఇక్కడ టైప్ అండ్ నెట్వర్కింగ్ అని ఉంది కదా, ఈ టైప్ అండ్ నెట్వర్కింగ్ లో మనం ఏం చేస్తామంటే యాస్టీస్గా వదిలేసండి, మీరు ఏం కానీ చేంజెస్ చేయొద్దు. ఏమంటే ఇక్కడ ఓపెన్ విండోస్ ఫైర్ వాల్ పోర్ట్స్ అని ఉంది కదా, దీన్ని టిక్ చేసింటే ఓకే, టిక్ చేయకపోతే మీరు టిక్ చేసి పెట్టి నెక్స్ట్ నెక్స్ట్ ప్రెస్ చేయండి. సో తర్వాత మనకి నెక్స్ట్ ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ పాస్వర్డ్స్ అడుగుతుంది. అంటే మనం mysql root password అడుగుతున్నాడు. సో ఈ రూట్ పాస్వర్డ్ అనేది మీకు తెలియాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఓన్గా క్రియేట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మీరు టైప్ చేసే పాస్వర్డ్ అనేది గుర్తుపెట్టుకోండి, ఏం పాస్వర్డ్ టైప్ చేస్తున్నారో అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రిపీట్ పాస్వర్డ్ అని ఉంది, మీరు ఏదైతే పైన టైప్ చేస్తారో ఆ పాస్వర్డ్ని కింద కూడా టైప్ చేసి ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత మీరు ఏమైనా యూజర్ని యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే అవసరం లేదు, డైరెక్ట్ నెక్స్ట్ ప్రెస్ చేస్తే మనకు సరిపోతుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రూట్ పాస్వర్డ్ అయితే మీరు టైప్ చేసినది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనం mysql use చేసేటప్పుడు ఈ పాస్వర్డ్ అనేది మనకు అడుగుతుంది. సో ఇక్కడ సేవ్ చేసుకొని అది రూట్ పాస్వర్డ్ని గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ఇంకా సేమ్ అన్నిటికీ టిక్ మార్క్స్ చేసేసి మనం ఇక్కడ నెక్స్ట్ ప్రెస్ చేస్తాం. సో ఇక్కడ మనకి ఎస్ గ్రాంట్ ఫుల్ యాక్సెస్ అని ఉంది కదా, సో దీని మీద ఎస్ మీద ప్రెస్ చేసేసి ఫస్ట్ దాని మీద ఎంటర్ నెక్స్ట్ ప్రెస్ చేయండి. సో తర్వాత మనకి ఇక్కడ ఎర్రర్ లాగ్స్ ఇవన్నీ ఏంటో అడుగుతుంది, మనకు అవసరం లేదు, డైరెక్ట్ నెక్స్ట్ ప్రెస్ చేసేసేయండి. సో నెక్స్ట్ స్టెప్స్ ఏం లేదు, అన్ని నెక్స్ట్ కొడుతూనే వెళ్ళిపోండి, ఓకేనా.
ఇక్కడ తర్వాత మనకి ఏవో చూపిస్తుంది, అవన్నీ అవసరం లేదు. అన్నిటికీ నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టేసుకుంటారు అండి. లాస్ట్లో మనకి ఎగ్జిక్యూట్ అని వస్తుంది, ఎగ్జిక్యూట్ చేసేసేయండి. మనకి ఇక్కడ నెక్స్ట్ అని కనపడుతుంది, నెక్స్ట్ కొట్టేసేయండి. సో అన్నిటికీ మనకి నెక్స్ట్ నెక్స్ట్ లాస్ట్లో ఫినిష్ అని వస్తుంది. సో ఫినిష్ మీద ప్రెస్ చేస్తానే మనకి mysql అనేది రెడీ అయిపోయి ఉంటుంది. సో మీరు కమాండ్ లైన్ మీ సెర్చ్లోకి వెళ్ళి mysql అని కమాండ్ లైన్ అని కొడితే అది చూపిస్తుంది, ఇలా క్లయింట్ చూపిస్తుంది. సో ఈ క్లయింట్ మీద మీరు క్లిక్ చేసి ఇక్కడ చూడండి mysql అని టైప్ చేసాం కదా, ఇలా క్లిక్ చే ఇలా టైప్ చేస్తే మనకి mysql command line client చూపిస్తుంది. సో దీని మీద డబుల్ క్లిక్ ఇవ్వండి. మనకి ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది, ఎంటర్ పాస్వర్డ్ అని. సో నేను ఇందాక చెప్పాను కదా రూట్ పాస్వర్డ్ మీరు గుర్తుపెట్టుకోండి అని. ఆ రూట్ పాస్వర్డ్ని ఇక్కడ ప్రెస్ చే టైప్ చేసేసి ఎంటర్ ప్రెస్ చేయండి. మనకి ఇక్కడ ఎప్పుడైతే మనకి ఇలా mysql అని కనబడుతుందో, ఇక్కడ mysql అని కనబడుతుంది కదా, అప్పుడు ఆటోమేటిక్గా మీకు mysql అనేది సక్సెస్ఫుల్గా ఇన్స్టాల్ అయింది అని అర్థం. ఓకేనా? అది తర్వాత మీరు కావాలంటే మీకు డౌట్గా ఉన్నా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా అంటే షో డేటాబేసెస్ అని ఉంది. ఈ కమాండ్ యూజ్ చేస్తే మనకి mysql మనం ఇన్స్టాల్ చేసుకున్న mysql ఏమేమి డేటాబేసెస్ వచ్చాయో మనం చెక్ చేసుకోవచ్చు. ఇది సింపుల్గా. సో మీరు ఏదైనా డేటాబేస్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే కూడా తర్వాత మనం క్రియేట్ చేసుకోవడం ఎలా అని చూపిస్తాను. సో ఇక్కడ జస్ట్ mysql ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో ఈ ప్రాసెస్ అనమాట. ఇక్కడ restart MySQL server on Windows అని ఉన్నాయి. సో ఇక్కడ సర్వర్లోకి వెళ్ళి mysql run చే సర్వర్ని స్టార్ట్ చేయడం, ఆఫ్ చేయడం ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ మనకు అవసరం లేదు. ఎప్పుడైతే మనము ఇన్స్టాల్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా రన్ అవుతూ ఉంటుంది. ఒకవేళ రన్ కాకపోతే మీరు ఇలా ఇక్కడ సర్వీసెస్ అని ఉంది కదా, సర్వీసెస్ మీదకి వెళ్ళి రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ మీద క్లిక్ చేయండి. మనకి ఇలా సర్వీసెస్ చూపిస్తుంది. ఇందులో మీరు mysql search చేసుకోండి. సో mysql search చేసేసి ఇక్కడ రీస్టార్ట్ అని ఉంది. సో రీస్టార్ట్ మీద కొడితే సర్వర్ అనేది మనకి రీస్టార్ట్ అవుతుంది. సో మనం సర్వర్ని రీస్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా మన సిస్టమ్ ఓపెన్ చేసినప్పుడే అది ఆటోమేటిక్గా లోడ్ అవుతానే ఉంటుంది, mysql అనేది రన్ అవుతానే ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. So that is that's it for this video. Next వీడియోలో మనం mysql ఎలా ఇన్స్టాల్ చేసుకున్నాం కదా, సో మనం టేబుల్స్ ఎలా క్రియేట్ చేస్తాం, డేటాబేసెస్ ఎలా క్రియేట్ చేస్తాం అనేది నెక్స్ట్ వీడియో నుంచి తెలుసుకుందాం. వన్ బై వన్ ఈజీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో mysql మీకు కంప్లీట్గా ఈజీగా అర్థమైపోతుంది. So please like, share and subscribe to my channel for for more videos.